మాది విప్పర్ల రెడ్డిపాలెం గ్రామం, రొంపిచర్ల మండలం. నా పేరు కసిరెడ్డి వెంకటకోటిరెడ్డి. ఈరోజు మన జగనన్న ప్రభుత్వంలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో రెడ్డిపాలెంలో సంక్షేమ పథకాల ద్వారా వచ్చిన అమౌంట్ మొత్తం ముప్పై కోట్లు దాదాపుగా వచ్చినది. అవి కాక మన ఊరి గ్రామానికి ఉపయోగపడే సచివాలయం కానీ, డిజిటల్ లైబ్రరీ కానీ, అమూల్ కేంద్రం కానీ, గోడౌన్ కానీ, కోటి అరవై లక్షలతో పిహెచ్సి కానీ, కోటి ఇరవై లక్షలతో శివాలయం, కోటి రూపాయలతో కళ్యాణ మండపం, నాడు నేడు కింద ఒక్కొక్క స్కూల్కి అరవై ఐదు లక్షలు దాదాపు వచ్చిన మూడు స్కూళ్ళకి. దీని ద్వారా కాకుండా జనం ఇబ్బంది పడుతున్నారని మెయిన్ రోడ్డుకి వెళ్లకుండా ఊళ్ళోనే రెండు కాజ్వేలు అంటే బ్రిడ్జి కట్టి నలభై ఒక్క లక్షతో రెండు పూర్తి చేసి ఒక డెబ్బై లక్షలతో త్రీ ఫేజ్ కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇచ్చేటట్టుగా ప్లాన్ చేశారు. మరియు డెబ్బై లక్షలతో డ్రైన్స్, ఒక నలభై లక్షలతో సిమెంట్ రోడ్లు మరియు జలజీవన కింద రెండు కోట్లు శాంక్షన్ చేసి మన ఎమ్మెల్యే గారు మన ఊరికి చాలా ఖర్చు పెట్టి అభివృద్ధి పథకంలో ఇప్పలరెడ్డిపాలెం అంటే ఏంటో, ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో చూపించడానికి ఆయన సారథ్యంలో మేము బాగా చేశాము. మళ్ళీ మా గోపిరెడ్డి గారు మూడోసారి హ్యాట్రిక్ కొట్టి మా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడిపిస్తారని, ఈ ఊరు చాలా ఆయనకి రుణపడి ఉంటుందని జగన్ గారికి మరియు గోపిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.